భద్రాచలం సీతారామ ఆంజనేయ స్వామి దేవాలయంలోని వడ్ల గింజలను తెప్పించి ఆ వడ్ల గింజలను మిరుదొడ్డి సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో వడ్ల గింజలను గోటితో ఒలిచి వడ్ల గింజలను తలంబ్రాలుగా స్వామివారి కళ్యాణోత్సవంలోకి పంపించడం అరుదైన అవకాశంగా భావిస్తున్న మిరుదొడ్డి భక్తజనం ఈ అవకాశాన్ని మాకు ప్రసాదించిన ఆలయ అర్చక కమిటీకి మిరుదొడ్డి గ్రామ ప్రజల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవానికి మా మిరుదొడ్డి గ్రామం నుండి తలంబ్రాలు పంపడం మాకు అరుదైన అవకాశంగా భావిస్తున్నారు. భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి ఆశీస్సులు, కరుణా కటాక్షం ఎల్లవేళలా ఉండాలని చెప్పి మిరుదొడ్డి భక్తజనం కోరుకుంటున్నారు.
జయ జయ రామ జానకి రామ,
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 పావన నామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ,
పావన నామ పట్టాభిరామ,
పావన రామ పట్టాభిరామ.
ఆహా ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 ఓం శ్రీరామ,
ఓం శ్రీరామ జయ
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ రామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ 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 జయ రామ జయ జయ
జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ.
జానకి రామ.
పావన నామ పట్టాభిరామ.
పావన
భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయంలో శ్రీరామనవమికి జరిగేటువంటి కళ్యాణానికి ప్రతి సంవత్సరం కూడా గోటితో తయారు చేసినటువంటి తలంబ్రాలను మాత్రమే వినియోగిస్తారు. కాబట్టి ఆ సేవలో పాల్గొనాలని మా గ్రామ భక్తులంతా కూడా కోరికతో ఇక్కడ కూడా భద్రాచలం నుంచి వడ్ల గింజలు తెప్పించి వాటిని భక్తులందరితో కూడా గోటితో తలంబ్రాలు తయారు చేయించి వాటిని స్వామివారి కళ్యాణానికి పంపిస్తున్నాం. కాబట్టి ఈ సేవలో పాల్గొన్నటువంటి భక్తులంతా కూడా స్వామివారి తలంబ్రాల కార్యక్రమంలో పాల్గొని స్వామివారి సేవలో నిమగ్నమైనారు. వారికి వారి మా కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ భద్రాచల రామచంద్రుని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
చెప్పండి.
జై శ్రీరామ్. ఈరోజు భద్రాచలం నుంచి వచ్చినటువంటి వడ్లను ఒలిసి తలంబ్రాలుగా మార్చి భద్రాచలానికి చేరవేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ వచ్చినటువంటి జనాలు, భక్త జనులు వచ్చి వడ్లను ఒలిసి తలంబ్రాలుగా చేస్తున్నారు. మరియు వారంతా వస్తున్నారు, వచ్చి చేస్తున్నారు. వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని ఆశిస్తూ జై శ్రీరామ్.
భద్రాద్రి రామయ్యకు కళ్యాణ నిమిత్తం భద్రాచలం నుంచి తెప్పించినటువంటి వడ్ల గింజలు మా గ్రామంలోని అన్ని వర్గాల నుంచి వచ్చినటువంటి భక్తులందరూ రామాలయంలో కూర్చొని ఈరోజు ఉదయం 8 గంటల నుంచి ఓ గోటితో ఈ వడ్ల గింజలను బియ్యం గింజలుగా మారుస్తూ వాటిని చక్కగా భద్రపరిచి భద్రాద్రి రామయ్య కళ్యాణానికి పంపించేటువంటి ఒక మంచి కార్యక్రమం మా గ్రామానికి రావడం, దానిలో మా గ్రామ ప్రజలందరూ పాల్గొనడం సంతోషంగా ఉంది. దీనికి భగవంతుని అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ.